హలో అండి, welcome to my channel. ఈ రోజైతే మనం dilsukhnagarలో ఉన్న R K collectionsకి అయితే వచ్చేసామండి. ఇక్కడ మనకు హోల్సేల్ అండ్ రీటైల్ ప్రైజెస్లో అయితే ఉంటాయంట. మనకు ఈ బ్రాంచ్ అయితే dilsukhnagarలో ఉందండి. నిన్న షీనీడ్స్ వీడియో చూసారు కదా, మనకి ఆ షీనీడ్స్ ఆపోజిటే మనకు ఇది R K collections అయితే ఉంటుందన్నమాట. మనకు ఇప్పుడు ఆషాఢం షాపింగ్ మాల్ ఆషాఢం షాపింగ్ కాబట్టి ఇంకా ఏ షాపింగ్ మాల్లో చూసినా ఫుల్ పబ్లిక్ అయితే ఉన్నారండి. ఇంకా ఇక్కడైతే ఈ sarees ఎలా ఉన్నాయో చూద్దామని అయితే మేము వచ్చామన్నమాట. షీనీడ్స్లో కొన్ని sarees తీసుకున్న తర్వాత ఇంకా ఇక్కడికి దీని ఫ్రంటే షీనీడ్స్ ఫ్రంటే మనకి R K collections ఉంటుందన్నమాట. ఇంకా ఇందులో కూడా sarees ఎలా ఉన్నాయో చూద్దామని అయితే మేమైతే ఇక్కడికి రావడం జరిగిందండి. ఇంకా sarees అయితే కొన్ని sarees అయితే చూసాము. కొంచెం ప్రైజెస్ అయితే ఎక్కువనే అనిపించినాయండి కొన్నిటికి, కొన్నిటికి రీజనబుల్ అనిపించాయి అన్నమాట. ఇంకా కొన్ని sarees అయితే చూసామండి. ఈ శారీ చాలా బాగుంది అని చెప్పి పట్టుకొని చూసాము. ప్రైస్ అయితే బాగానే ఉందండి. శారీ అయితే బాందిని శారీ చాలా బాగుంది. కనుక three thousand four hundred and ten rupees అయితే ఉందన్నమాట శారీ వచ్చేసి. ఇంకా ఇక్కడ ఈ బ్లూ కలర్ శారీ కూడా చూడండి, చాలా బాగుంది. బ్లూ కలర్ శారీ డోలా సిల్క్ అనమాట. ఇదైతే ప్రైస్ కొంచెం రీజనబుల్ అనిపించిందండి. ఇది థర్టీన్ ఫిఫ్టీయో ఏమో ఉంది శారీ వచ్చేసి. కొన్ని శారీస్కి రీజనబుల్ ఉన్నాయి, కొన్ని శారీస్ ఇంకా మనకి ఏ షాపింగ్ మాల్లో అయినా అంతే కదండి. కొన్ని sarees రీజనబుల్ అనిపిస్తాయి, రీజనబుల్ అనిపించిన sarees తీసుకుంటాము. కొంచెం ప్రైస్ ఎక్కువ ఉన్నాయి అనేవి అన్నవి వదిలేస్తాం అనమాట. ఇవి వచ్చేసి బనారస్ sarees అండి. బనారస్ sarees వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ అలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఈ sarees వచ్చేసి కొంచెం ట్రెండింగ్లో ఉన్నాయండి. ఇందులో కూడా కొన్ని కలర్స్ ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి ఈ కలర్స్ కావాలంటే కూడా చూపించే వాళ్ళైతే స్టాఫ్ అయితే చాలామందే ఉన్నారండి. మనకు ఎక్కడ లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మనకి sarees అయితే చూపిస్తున్నారనమాట. డిజైన్ వేర్ sarees ఒకవైపు, మనకి లో బడ్జెట్ sarees ఒకవైపు, ఫ్యాన్సీ sarees ఒకవైపు, కట్ వర్క్ sarees ఒకవైపు, ఇలా అయితే పట్టు sarees ఒకవైపు, ఇలా అయితే సెక్షన్స్ వైజ్గా చాలా బాగున్నాయి అన్నమాట sarees. ఈ శారీ కూడా చాలా బాగుంది, జార్జెట్ శారీ అని చెప్పి ఇది కూడా చూసామన్నమాట. పూ ప్యూర్ జార్జెట్ శారీ అండి ఇది వచ్చేసి. ఇది వచ్చేసి ప్రైస్ ఎలా ఉంది మనకు అంటే thirty five hundred seventy rupees అయితే ఉందండి. ఇది ప్యూర్లో ఉందన్నమాట. ఇంకా ప్రైస్ ఎలా ఉందో మీరే చెప్పండి, ఎక్కువ అనిపించిందా తక్కువ అనిపించిందా మీరే చూడండి. ఇందులో కూడా కలర్స్ అయితే ఉన్నాయండి. క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. తీసుకుందాం అనుకున్నాము కానీ కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించి తీసుకోలేదండి. ఇంకా ఇది కూడా blue colour dola silk sari అండి. ఇది థర్టీన్ ఫిఫ్టీ అలా ఉందన్నమాట. థర్టీన్ ఫిఫ్టీ ట్వెల్వ్ అలా ఉందన్నమాట. శారీ అయితే చాలా బాగుందండి. బ్లూ కలర్ శారీ కూడా క్వాలిటీ అయితే చాలా బాగుంది.
sarees quality చాలా బాగున్నాయి కానీ కొన్నిటికి కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించిందండి. ఈ ఎల్లోకి రెడ్ కలర్ కాంబినేషన్ రావడం వల్ల శారీ అయితే చాలా బాగుంది. అందులో చాలా సాఫ్ట్గా ఉంది కాబట్టి మనకు మంచి క్వాలిటీ ఉందండి. నచ్చితే తీసుకోవచ్చు. కలర్స్ ఉన్నాయండి అందులో కూడా. ఇంకా ఈ బ్లూ కలర్ శారీ అయితే చాలా బాగుందన్నమాట. మీ ఆషాఢం షాపింగ్ అయిపోయిందా? ఎక్కడ ఏ షాపింగ్ మాల్లో చేశారో, మీకు ఎక్కడ బాగా అనిపించాయి, ప్రైజెస్ కూడా మనకి ఎక్కడ రీజనబుల్ అనిపించాయో కామెంట్లో అయితే చెప్పండి. మీరు ఈ బ్రాంచ్కి, dilsuknagarలో ఉన్న బ్రాంచ్కి ఆర్కే కలెక్షన్స్కి అయితే వెళ్ళారా లేదా అనేది కూడా చెప్పండి. మీకు ఏ షాప్లో ప్రైజెస్ అయితే ఎలా అనిపించాయో కూడా చెప్పండి. ఈ శారీ వచ్చేసి మంచి చాలా బాగుందండి. కనకాంబరం కలరు, మంచి డోలా సిల్క్ మీద దీనికి మిర్రర్స్ వచ్చాయన్నమాట శారీ అంతా కూడా. దీనికి బ్లౌజ్ కూడా మంచి చూడండి బనారస్లో రెడ్ కలర్ వచ్చేసింది. ఇంకా ఇది శారీ తీసుకుందాము, శారీ ప్రైస్ చూస్తే మాత్రం ఇంకా twenty eight hundred and seventy rupees అనిపించి అను అని అయితే ఉందండి. కొంచెం ప్రైస్ ఎందుకో ఎక్కువ అనిపించింది అనమాట. అందుకే ఆ శారీ కూడా తీసుకోలేదండి. ఇవి వచ్చేసి మంచి ఇప్పుడు కట్ వర్క్ sarees అండి, డిజైనర్ sarees అనమాట. ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ sarees వచ్చేసి. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి, కొన్ని కలర్స్ అయితే ఉన్నాయన్నమాట. కొంచెం సెమీ స్టిఫ్గా అయితే ఉంటున్నాయి అన్నమాట ఈ sarees వచ్చేసి. ఇంకా ఈ వాయిలెట్ కలర్ శారీ మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుందన్నమాట. అందరూ చూస్తున్నారు. ప్రైస్ కూడా రీజనబులే ఉందండి, కానీ ఎందుకు వదిలేస్తున్నారనమాట. షాపింగ్ మాల్లలో మనకు క్లియర్ వీడియో అయితే ఉండదండి, ఎందుకంటే వాళ్ళు ఫుల్ బిజీగా ఉంటారు కాబట్టి. ఇంకా sarees ఇలా మనకి కనిపించినవి ఏదో అలా ఏం sarees ఉన్నాయని చెప్పి చూసుకోవడానికైతే ఇలా తీసానండి. మనకు ఈ శారీ డిజైనర్ శారీ వచ్చేసి సిక్స్టీన్ సిక్స్టీ రూపీస్ అయితే ఉందండి. రీజనబుల్ ప్రైజే అనిపించింది, బాగుందన్నమాట. క్వాలిటీ కూడా బాగుంది, మనకు వర్క్ కూడా కొంచెం హెవీగానే ఇచ్చారు. ఇంక ఇక్కడ ఒక డిజైనర్ శారీ అంటే జిమ్మిచో శారీ, ఒక బనారస్ శారీ అయితే పెట్టారండి ఇక్కడ డాల్స్కి. చూడ్డానికి అయితే చాలా బాగున్నాయి. ఇంకా ఈ బనారస్ శారీ ప్రైస్ ఎలా ఉందో చూద్దాం అనేసి దగ్గరికి అయితే వెళ్ళి ప్రైస్ చూపించడం జరిగిందండి మీకోసము. ఇది ప్రైస్ వచ్చేసి thirty six hundred and thirty rupees అయితే ఉందండి. Daily wear sarees three hundred నుంచి థౌజండ్ వరకు అయితే పైన ఉన్నాయన్నమాట. ఇప్పుడు ప్లై ఫో పైకి అయితే వెళ్ళడం జరుగుతుందండి. పైన అయితే ఇంకా కొంచెం ఎక్కువనే ఉన్నారండి జనాలు. ఇక్కడ వచ్చేసి కుప్పలు కుప్పలుగా ఉన్నాయండి sarees. అందులో నుంచి కుప్పలో నుంచి వెతుక్కోవాలన్నమాట sarees. ఇంకా ఫోల్డింగ్లో కూడా చాలా కలెక్షనే ఉంది. కాకపోతే ఇంకా ఇలా వచ్చి కస్టమర్స్ వచ్చి ఓపెన్ చేసి అలా పడేయడం వల్ల అలాగే ఉన్నాయన్నమాట. అవైతే ఫోల్డ్ చేయడం లేదండి. ఇక్కడ కూడా చూపించడానికైతే స్టాఫ్ ఉన్నారు చాలామందే, చూపించమంటే చూపిస్తున్నారండి sarees, అదేం లేదు.
ఇక్కడ కట్ వర్క్ డిజైనర్ sarees అయితే ఉన్నాయండి. ఇక్కడైతే కొన్ని sarees తీసుకున్నాము. ఇంకా ఫ్రెండ్స్ అందరం వెళ్ళాం కాబట్టి ఇందులో నుంచి అయితే ఒక ఐదారు sarees అయితే తీసుకున్నారు, డైలీ వేర్ sarees అలా. ఇలా కుప్పలు కుప్పలుగా ఉన్నాయి చూడండి. ఇందులోనే అన్ని sarees ఉన్నాయండి. Day designer wear sarees, fancy sarees, daily wear sarees అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. ఇంకా మనం ఇందులో నుంచి వెతుక్కోవాలి. ఈ శారీ కొంచెం బాగా అనిపించిందండి. ఇప్పుడు లేస్ కూడా ట్రెండింగ్లో ఉన్న లేసుతో కనిపించింది కాబట్టి ఇది ప్రైస్ ఎలా ఉందో చూద్దామని చెప్పి అయితే ప్రైస్ ట్యాగ్ అయితే ఓపెన్ చేశాను. దీని ప్రైస్ వచ్చేసి మనకి థర్టీన్ ఫిఫ్టీ అలా ఉన్నట్టుందండి ప్రైజు. థర్టీన్ హండ్రెడ్ చేంజ్ అవుతుందన్నమాట. ఈ లేస్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. శారీ కూడా చాలా బాగా అనిపించింది. కలర్ వచ్చేసి ఇలా అయితే ఇంకా చూపించే వాళ్ళు చూపిస్తున్నారు, చూసే వాళ్ళు చూస్తూనే ఉన్నారు, తీసుకునే వాళ్ళు తీసుకుంటూనే ఉన్నారండి sarees. ఇవి వచ్చేసి డోలా సిల్క్ sarees అండి. ఈ డోలా సిల్క్ మనకి లైన్స్ వచ్చి sarees అయితే డిజైనర్ బ్లౌజ్ వచ్చి ఉన్నాయి కదా, ఇవైతే రీజనబుల్ ప్రైజెస్లో అనిపించాయండి. ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయన్నమాట ఇవి. ఏదో ఒక ఐడియా కోసం తీశానండి. క్లియర్గా అయితే మనకి షాపింగ్ మాల్లలో కుదరదనమాట. ఎందుకంటే చూపించడానికి టైం ఉండదు, కస్టమర్స్తో బిజీగా ఉంటారు కాబట్టి అలా కనిపించిన శారీస్ని వీడియో తీయడం అయితే జరిగిందండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, లేకపోతే చూసి వెళ్ళిపోండి. ఇలా ఈ డైలీ ఈ శారీ కూడా తీసుకోవడం జరిగిందండి. అది సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఏమో ఉందంట. డోలా సిల్క్లో కూడా ఈ రెడ్ కలర్ శారీ అయితే తీసుకున్నారండి మా ఫ్రెండ్స్. ట్వెల్వ్ ఫిఫ్టీ అలా పడిందనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి. మనకు ఫ్యాన్సీలో ఉంది, డిజైన్ వేర్ శారీ లాగుంది. ఆషాఢం షాపింగ్ మీరు ఎక్కడెక్కడ చేశారో కామెంట్లో చెప్పండి సరదాగా. ఈ షాపింగ్ మాల్లో మీకు బాగా అనిపించాయి, రీజనబుల్ ప్రైజెస్ అనిపించాయి, క్వాలిటీ బాగున్నాయి, స్టాక్ బాగుంది అనేది కామెంట్లో చెప్పండి. నైన్ టెన్ రూపీస్ అయితే ఉందండి ఈ శారీ. బాగుంది కదా. అన్ని sarees ఆ కుప్పలో పడిపోయాయండి. ఇంక అందులో వెతుక్కుంటే కొంచెం sarees అయితే దొరుకుతున్నాయి అన్నమాట. బాగానే ఉన్నాయండి. ఇది వచ్చేసి డిజిటల్ ప్రింట్ శారీ అండి. మనకి థౌజండ్ ట్వంటీ రూపీస్ ఉంది ఈ డిజిటల్ ప్రింట్ శారీ వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ కూడా చేయండి.
వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. ఇదండి ఈరోజు వీడియో. చూస్తూనే ఉండండి నా ఛానల్ను. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నా ఛానల్లో ఉన్నాయి. నా ఛానల్ ఒకసారి చెక్ చేయండి. మీకు ఏదైనా వీడియో నచ్చినట్లు అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి కూడా మంచి ట్రెండింగ్లో ఉన్న sarees అయితే చాలా బాగున్నాయండి. మనకి కోటా శారీస్కి అయితే ఇలా మనకి మంచి కట్ వర్క్ లేసి ఇచ్చారనమాట. చాలా బాగా అనిపించాయండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైజే అనిపించింది అనమాట. ఏదో థౌజండ్ బిలోనే అట్లా ఉన్నట్టున్నాయి. ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఎయిటీ అండి జస్ట్. చాలా బాగుందన్నమాట. ఇంకా కొన్ని బాందిని sarees ఇలా అయితే ఉన్నాయి.